హాయ్ అండి, welcome back to our channel. ఈ vlog వచ్చేసి వినాయక చవితి రోజు అనమాట. నేను ఇంతకుముందు వీడియోలో అయితే ఏం చేశాను అనేది అయితే చూపిస్తాను కదా, దానికి కంటిన్యూగా పూజ ఎలా జరిగింది అయితే వీడియో చేస్తున్నాను. నేనైతే పూజ కోసం పెసరగుగ్గిళ్ళు, సేమియా పాయసం, పాల తాలికలు, ఇంకా పులిహోర ఇవన్నీ అయితే చేశాను. ఇవి బాక్స్లలో సర్దుకొని ఇంటికి అక్కడికైతే తీసుకెళ్ళాను. మాకైతే ఇక్కడ టేబుల్, సెల్ఫ్ అట్లాంటివి ఏం ఎక్కువగా లేవండి, అందుకని ఇలా సర్ది పెట్టుకొని అయితే చూపిస్తున్నాను. ఇవి ఇంకైతే అక్కడికి తీసుకెళ్ళటమే. పూజ అయితే స్టార్ట్ అవుతుంది. పూజ కోసం అయితే మా ఆయన కావాల్సినవన్నీ అయితే తెప్పించారు, పూలు, పండ్లు అవన్నీ అయితే. ఈ లోపే అయితే వినాయకుడిని అయితే తీసుకొచ్చారు. నేనైతే అదంతా చూపిస్తాను మీకు. నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో బ్లౌజ్ కుట్టుకోవాలి అని చెప్పేసి, ఈ బ్లౌజ్ అది అయ్యగారు తొందరగా రావడం వల్ల బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోలేదండి. అందరూ అంటుంటారుగా ఒడ్లోడికి థ్రెడ్ కరువు, కుమ్మరోనికి కుండ కరువు అన్నట్టుగా, మనకు మనం ఏం పని చేస్తామో మనం బయట వాళ్ళకైతే చేసిస్తాం, కానీ మనకైతే టైంకి అయితే అది అందదండి. నిజంగా నాకైతే ఈ విషయంలో ఇది నిజమే అనిపించింది. ప్రతి పండుగకి ఇదే జరుగుతుంది నాకు. చీర ఏమో కొత్తది, బ్లౌజ్ ఏమో పాతది వేసుకున్నాను నేను. ఇంకెందుకంటే పూజ మీద కూర్చుంటున్నాం కదా, కొత్త చీర కట్టుకోవాలని చెప్పేసి ఇంకా ఆ కొత్త చీర కట్టుకొని పాత బ్లౌజ్ అయితే వేసుకున్నాను. ఆ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోలేకపోయాను అనమాట. అర్జెంటుగా బ్లౌజు అయితే పీటల మీద కూర్చునే వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి కుట్టించాను, కానీ నాది మాత్రం నేను కుట్టుకోలేదన్నమాట. అట్లుంటుంది ఒక్కొక్కసారి సిచ్యువేషను. మా వాళ్ళైతే వినాయకుడిని తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. అక్కడ మేము సెలెక్ట్ చేసుకున్న వినాయకుడు వచ్చేసి ఇదనమాట. ఇవన్నీ మా గౌతమ్ని వీడియో తీసుకురమ్మంటే వాళ్ళ బాబాయ్ ఫోన్తో అయితే వీడియో అయితే తీసుకొని వచ్చాడండి. చాలా వినాయకుళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వినాయకుడి బొమ్మలు కూడా ఉన్నాయి. మనం పెట్టే వినాయకుడి స్టేజ్ని అంటే హైట్ని బట్టి అయితే ఉండదు కదా, మనం చేసే పూజ నిష్టతో మాత్రం ఉంటుంది. ఇంకా మా స్తోమతకు తగ్గట్టుగా మాకు తెలిసిన విధానంగా మేమైతే పూజనైతే స్టార్ట్ చేసాము. అయితే ప్రతి సంవత్సరం వినాయకుడిని అయితే ఒకరు ఇప్పిస్తున్నారనమాట. అంటే మా కమిటీలో ఒక్కొక్కరు ప్రతి సంవత్సరం ఇప్పించే విధానంగా మేము అనుకున్నాం అనమాట. ఈ ఇయర్ అయితే ఒక అన్నయ్య ఇచ్చారు. ఇంకా పూజలు అనేవి డైలీ ఒకరం చేస్తాము. ఇంకా సాయంత్రం కోలాటం, భజనలు, సత్సంగం, భజనలు అవన్నీ కామన్ అనమాట. వినాయకుడి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. వీడియో చూసి నాకే అసలు నేను కూడా వస్తే బాగుండు అనిపించింది. మా గౌతమ్ని వీడియో తీయమన్నాను, కానీ వాడు వీడియో తీయమంటే ఇంకంతే, పొడవులో పెట్టి తీస్తాడు. మనం ఈ లాంగ్ వీడియో తీయడానికి ఎట్లా అంటే వెడల్పు ఇట్లా అడ్డం పట్టుకొని తీయాలన్నమాట ఫోను. అందుకని ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే జరిగింది, పొడవులో పెట్టి తీయడం వల్ల ఇలా జరిగిందనమాట. ఇంకా వినాయకుడి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో.
ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను చిన్న షార్ట్ రూపంలో అయితే పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళైతే చూడండి, ఓకేనా. ఇంకా మేము వినాయకుడిని అయితే టూ డేస్ బ్యాకే సెలెక్ట్ చేసుకొని అడ్వాన్స్ ఇచ్చి వచ్చేసామన్నమాట. ఎందుకంటే ఆ టైంలో అప్పటికప్పుడు వెళ్ళి మాట్లాడి తీసుకొని రావడానికి ఉండదు కదా. ఇంకా మాట్లాడి వచ్చేస్తే తెల్లారి ఎవరైనా ఎవరికి తీరితే వాళ్ళు వెళ్ళి తొందరగా తీ తీసుకొని రావచ్చు అనే ఉద్దేశంతో ముందే పోయి అడ్వాన్స్ అయితే ఇచ్చొచ్చారు మా వాళ్ళు. ఇంకా మేము సెలెక్ట్ చేసిన వినాయకుడి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టి ఇంకా ఆయనని గణపతి బప్ప మోరియా అనుకుంటూ తీసుకొని అయితే వచ్చాము. ఇక మేము సెలెక్ట్ చేసుకున్న వినాయకుడు వచ్చేసి ఇదన్నమాట విగ్రహము. ఒక ఐదు సంవత్సరాల నుంచి అయితే మేము కమిటీలాగా ఏర్పడి ఇంకా వినాయకుడిని అయితే ఇలా మండపంలో నిలబెట్టుకొని పూజలు అయితే చేస్తున్నాం అనమాట. తొమ్మిది రోజులు పూజ జరుగుద్ది. తొమ్మిదో నవరాత్రులు అయిపోగానే నిమజ్జనం జరుగుతుంది అనమాట. ఇంకా వినాయకుడిని అయితే తీసుకొచ్చి ట్రాలీలో మేము తీసుకెళ్ళిన మ్యాజిక్లో పెడుతున్నారు. ఇంకా సాయంత్రం కోలాటాలు భజనలు అయితే డైలీ వీడియోస్ అయితే వాచ్ చేయండి. మన ఈ ఛానల్లో అన్ని వ్లాగ్స్ అయితే వస్తాయి. మనకు టైలరింగ్ ఛానల్ ఉన్నది కదా, టైలరింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి.
మమ దుర్గక్షయకారకః.
డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఓకేనా.
గంగే చ అమ్మ నీళ్ళు సగం సగం పోసుకోనండి గ్లాసులో సగం సగం పోసుకోండి.
మా గౌతమ్ అయితే రేపు వినాయక చవితి అనగా ఈరోజు నేను స్కూల్కి పోవను మమ్మీ, వినాయకుడిని తీసుకొస్తారుగా ఇంటి దగ్గరే ఉంటా అని చెప్పి ఒకటే గొడవ అనమాట. అసలు మనకంటే ఎక్కువగా పిల్లలకే ఎక్కువ ఇష్టం ఉంటుంది వినాయక చవితి అంటే, వినాయకుడు అంటే కూడా.
ప్లేస్ ఇగో చేతికి వేసాను, వెనక చెయ్యి, వెనక చెయ్యి.
అవునా కాదా అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వండి.
పెళ్ళైతే అన్ని కట్టుకోరే.
దేవునికి నాలుగు చేతులు ఉంటాయి, మనకి రెండు ఉండవు, చూసుకోవాలన్నీ వచ్చింది అంటున్నావు.
మా గౌతమ్ అయితే మేము వెళ్ళకున్నా కానీ వాళ్ళ బాబాయ్తో నేను వెళ్తా వినాయకుడిని తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళిండు అనమాట.
అమ్మా దీంట్లో రెండు వేయండి, పసుపు వేయండి, కుంకుమ వేయండి, రెండు పూల రెక్కలు వేయండి తల్లి.
వీడియో అనేది ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. పూజ ఎలా జరిగింది అనేది చూపిస్తాను.
అగరబత్తీలు ముట్టించి పెట్టండి, ఒక అరటి పండు పెట్టండి.
నేనైతే వ్లాగ్ స్టిచ్ చేసుకోలేదని చెప్పాను కదా, అయ్యగారు అయితే తొందరగా వచ్చేసారు.
అమ్మ అరటి పండు పెట్టి అగరబత్తీలు ముట్టియండి.
ఇంకా చేసేది ఏం లేక పూజకైతే కూర్చేస్తూ కూర్చున్నాం అనమాట. మా ఆయన అయితే పూలు పండ్లు దేవుడికి కావాల్సినవి దండ అవన్నీ అయితే తెచ్చారు.
మంచినీళ్ళు మీ కలశం నీళ్ళు చల్లండి. స్వామివారి పెట్టే దండలు, ఆకులు, పత్రి, మామిడాకులు కానీ మారేడాకులు కానీ స్వామివారి మొత్తం ఏటో జేటు మీ మంత్రం చదువుతుంటే మీరు ఏం తెచ్చుకురో పక్కన మేము చూడలేం కాబట్టి మీరు ఏం తెచ్చుకుర్రో స్వామికి అవన్నీ పెట్టండి.
దేవుడికి దండ అయితే వేసేసాం. ఇంకా నేను పూజకు చేసినవన్నీ కూడా అక్కడ పెట్టేసాం అనమాట. పూజ అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి ఈ విధంగా.
పెట్టి కొబ్బరికాయలు కొట్టండి. విన్నరా అండి? మేము చదివే చదువుతుంటాం.
నైవేద్యాలు అవన్నీ ఎదురుగా పెట్టి
నైవేద్యం పెట్టిస్తా. నైవేద్యం వచ్చినప్పుడు ఫస్ట్ అయితే పసుపు, కుంకుమ, ఆకులు, పువ్వులు, పూలదండలు అట్లా.
గీత, నీ చీర మంచిగా అనుకోరా, బయట కొంగు అలా.
జాగ్రత్త, దీపారాధన దగ్గరికి పోకండి.
అరే అరే, అవి తెచ్చిండ్రా? మట్టి మట్టి అవి తెచ్చి ఓ ఏడబెట్టు.
తత్రాగచ్చ జగజ్జన్యాసురరాజార్జితేశ్వర అనాథనా సర్వజ్ఞ గౌరీపుత్ర ఆవాహయామి మోక్షదై పుష్యరాగైశ్చ నానారత్న విరాజితం రత్న సింహాసనం చారు ప్రీత్యర్థం ప్రయుతామర్పయామి.
కంచు తీసినావా? ఆ కంచు ఒకటి ఉంటే అట్లనే కుంకుమ పసుపు ఏమన్నా.
గౌరీపుత్రమస్తేస్తు శంకరావ్రేనందన గృహానార్ఘ్యం మయా దత్తం గంధపుష్పాంజలియుక్తమర్ఘ్యం సమర్పయామి.
వినాయకుడు బాగున్నారు.
గజవక్రమస్తేస్తు సర్వాభీష్టప్రదా భక్తాపాద్యం మయా దత్తం గృహాణ ప్రజదామావాహ అనాథనా సర్వజ్ఞ గీర్వాణ గణపూజిత గృహానాచమనం దేవ్. అదే అదైనా కొబ్బరికాయలు కొట్టాలి ఆయన, మంత్రం పోతూనే ఉంటది.
మణి,
గీర్వాణ గణపూజిత గృహానాచమనం దేవా తుభ్యం దత్తం మయా ప్రభో ఆచమనీయం సమర్పయామి.
అట్లా దిగి రాయి పెట్టపోయిన వాడు కొబ్బరికాయ కొట్టు.
దధి క్షీరసమాయుక్తం మధ్వాయేన సమన్వితం
కింద పెట్టి కొట్టకాక.
గజవక్త్రమస్తే సమర్పయామి.
అది ఐదు కింద పట్టుకో.
స్నానం పంచామృతోపచారం గృహాణ గణనాయక అనాథన సర్వజ్ఞ గీర్వాణగ్రహ పంచామృతాన్ని సమర్పయామి.
అది చేతిలో పట్టుకో. మనీ మధు, రాయి చేతిలో పట్టుకునేటట్టే ఉండాలి.
గంగాధర వల్లీదేవ్య వల్లీదేవి స్నానం మహాపుత్రమస్తే శుద్ధోదక సమర్పయామి. రక్తవస్త్రదయంజారు దేవయోగ్యం చ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదరహాత్మజావస్త్రం సమర్పయామి. రాజరం బ్రహ్మసూత్రం చ కాంచనం శ్రోత్రేకం గృహాణ దేవ సర్వజ్ఞ భక్తానాం ఇష్టదాయక ఉపవీతం సమర్పయామి. చందనాగర కర్పూర కస్తూరి గణాధిపతయే నమః.
అది కట్ట పేరు దండ దండ కట్ట పేరు శేఖడ.
స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే.
అరే, దారం కట్టు వెనక
శ్రీ మహాగణాధిపతయే నమః.
రెండేమో కింద పెట్టు, అదొకటి ఇదొకటి.
ధ్యాయామి.
మళ్ళీ చెప్పింది. కెమెరా ఆన్ చేస్తే వీళ్ళకి మాటలు అయితే రావు.
హనీ కూడా హాస్టల్ నుంచి పూజ టైంకి అయితే అందుకుందండి.
వీళ్ళందరూ మా బజారు మా అత్తమ్మలు, పిన్నమ్మలు, వదినలు అందరూ.
ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇదిగోండి ఈ విధంగా ప్రసాదాలు అయితే మేము తింటున్నాం అన్నమాట.
చెప్పండి.
కొంతమంది అయితే యూట్యూబ్ అంటే భయపడతారు, వద్దు వీడియో తీయకు అంటారు. కానీ మా బజార్లో అంటే మా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏం వద్దు అని మాత్రం అనరండి.
బుద్ధోళ్ళ బజారు.
కానీ నాకు వీడియో తీసే తీరిక లేక మాత్రమే తీయట్లేను. బయటికి వెళ్తే మాత్రం కొంచెం విచిత్రంగానే చూస్తారు. మా బజార్లో అందరికీ నేను యూట్యూబ్ చేస్తున్నానని తెలుసు, చేయమని ఎంకరేజ్ చేసే వాళ్ళే వీళ్ళందరూ కూడా, మంచి సపోర్ట్ కూడా ఇస్తారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప. ఇగో ఈమె మా అత్తమ్మ, ఇవి ఇంకో అత్తమ్మ, అక్క, పిన్ని, ఇంకో ఇంకో పిన్ని, వదిన, పిన్ని, చెల్ల, అత్తమ్మ, పిన్ని, అత్తమ్మ, వదిన, వదిన, అమ్మమ్మ. వీళ్ళందరూ మా వాళ్ళు అనమాట. డైలీ వీడియోస్ అయితే వస్తాయి, ప్రతిరోజు వీడియో అయితే ఫాలో అవ్వండి. ఆయన మా ఆయన, అట్లా లాస్ట్ ఉన్న ఆయన, ఫస్ట్ ఆయన ఆడబిడ్డ కదా, ఫస్ట్ ఆయన, ఫస్ట్ మా ఆయన, మా ఆయన, ఆయన ఫస్ట్ ఫస్ట్ మొగుడు.
ఫస్ట్ మొగుడు పువ్వు మీద కూర్చున్న ఆయన రెండో మొగుడు.
మీరు ఎలా పూజ జరుపుకున్నారు అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? బాయ్.
రవలి అక్క మన సబ్స్క్రైబరు, నా ఛానల్కి అంటే నాకు అభిమానంతో చీర అయితే పంపించింది కదా, ఆ బ్లౌజ్ నేను పూజ మీదకి కట్టుకోవాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోలేకపోయాను అనమాట. అంటే టైంకి కుదరలేదు. ఇంకా అందరు బ్లౌజులు కుట్టించేసాను కానీ నా బ్లౌజ్ నేను కుట్టుకోవడానికి కుదరలేదు. మార్నింగ్ పూజ అయిపోగానే ఇంకా బ్లౌజ్ అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నాను. సాయంత్రం పూజ కల్లా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఫాల్ అయితే ఎప్పుడో వేపించేసాను కానీ బ్లౌజ్ అయితే కుట్టుకోలేదు. ఫాల్ వేపించడం అంటే నాకు గిరాకీ బట్టలు ఎక్కువైపోవడంతో ఫాల్స్ అన్నీ బయట ఇస్తున్నాను అనమాట. ఇంకా ఈ ఈవినింగ్ వరకు బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను. ఉక్సు కాజా కూడా నేనే పెట్టేసుకున్నాను. శారీ అయితే ఎట్లా ఉందనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఈవినింగ్ పూజకైతే ఈ శారీ కట్టుకున్నాను. బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్ వచ్చిందండి. వెనక పాట్ నెక్ పెట్టాను, ఫ్రంట్ బ్యాక్ అసలు ఫిట్టింగ్ బాగుంది. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా షేప్ ఇచ్చా అనమాట. జస్ట్ కట్ వర్క్ షేప్లో ఒక్క కట్ వర్క్ వస్తుంది అనమాట సింపుల్గా. మా హనీనైతే ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. మా హనీ డ్రెస్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. సాయంత్రం పూజ అయితే అయిపోయింది.